హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు ఐఫోన్లో screen recording ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తాను. మనకు ఇంతకుముందు ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తే ఇక్కడ కంట్రోల్ సెంటర్ అని ఉంటుంది. కంట్రోల్ సెంటర్కి వెళ్తే ఇక్కడ మనకు screen recording option enable చేసుకునే అవకాశం ఉండేది. బట్ ఇప్పుడు మనకు నోటిఫికేషన్ ప్యానల్లోనే ఈ ఆప్షన్ అయితే ఇచ్చారనమాట. నోటిఫికేషన్ ప్యానల్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మీకు చూడొచ్చు, screen recording option అయితే ఇక్కడ మనకు యాడ్ అయిపోయింది. మనకు నోటిఫికేషన్ ప్యానల్లో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది మీరు యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ మీకు మనకు సిమ్ కార్డ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ సిమ్ కార్డ్స్ మీద లాంగ్ ప్రెస్ చేయండి. చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇది ఐఓఎస్ ఎయిటీన్ మీద రన్ అవుతుంది కదా. ఇప్పుడు ఐఓఎస్ ఎయిటీన్లో ఈ ఆప్షన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ యాడ్ కంట్రోల్ అని కనిపిస్తుంది కదా, యాడ్ కంట్రోల్ మీద క్లిక్ చేయండి. ఓకే, యాడ్ కంట్రోల్ మీద క్లిక్ చేసి కొంచెం పైకి స్క్రోల్ చేస్తే మీకు ఒక ఇక్కడ screen record screen recording option కనిపిస్తుంది. దీన్ని దీన్ని ట్యాప్ చేసినట్టయితే మీకు ఇక్కడ మనకు నోటిఫికేషన్ ప్యానల్లో స్క్రీన్ రికార్డింగ్ అయితే యాడ్ అయిపోతుంది అనమాట. ఓకే, యాడ్ అయిన తర్వాత మీరు వాయిస్ కూడా రికార్డ్ చేయాలనుకుంటే ఈ స్క్రీన్ రికార్డ్ మీద లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ మైక్రోఫోన్ ఉంటుంది. మైక్రోఫోన్ ఆప్షన్ను మీరు ఎనేబుల్ చేయాలి. ఎనేబుల్ చేస్తేనే మీ వాయిస్ అనేది రికార్డ్ అవుతుంది. ఇది యాక్చువల్లీ ఆఫ్ చేసి ఉంటుంది, మీరు ఆన్ చేయాలి. ఓకే, ఆన్ చేసిన తర్వాత మీరు స్క్రీన్ రికార్డ్ అయితే చేయొచ్చు అనమాట. నేను ఇప్పుడు ఈ ఆప్షన్తోనే నేను స్క్రీన్ అయితే రికార్డింగ్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు మీరు స్క్రీన్ రికార్డ్ రికార్డింగ్ అవుతుంది. దీన్ని ఆఫ్ చేయాలంటే మీకు డైనమిక్ ఐలాండ్లో ఇక్కడ ఉంది కదా.